ఉపన్యాసం సందేశం ఎలా ఇవ్వాలి?
ఈరోజు ఇచ్చే ఇళ్ళకు కూడా నీళ్ళ కొళాయిలు ఇస్తామని చెప్పండి అమ్మ.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వేదికను అలంకరించిన మరి మన మున్సిపల్ శాఖ మంత్రి, అలాగే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి అయిన మన పొంగూరు నారాయణ గారికి, మంత్రివర్యులకి నమస్కారం అండి. అలాగే వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, మన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి నమస్కారం. అలాగే తో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారికి, అలాగే లీలాకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న కౌన్సిలర్లకి, అలాగే వివిధ నాయకులందరికీ కూడా నమస్కారం. వే అలాగే మీడియా మిత్రులకి, టిడ్కో అధికారులకి, మున్సిపల్ అధికారులకి, కమిషనర్ గారికి అందరికీ కూడా నా నమస్కారం. వేదిక ముందున్న అక్క చెల్లెళ్ళందరికీ కూడా నా నమస్కారం అమ్మ. ఈరోజు నిజంగానే ఒక పండుగ దినమనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇల్లు అన్నది చాలా అవసరమైంది. మరి గతంలో రాజశేఖర్ రెడ్డి గారు మరి ఇల్లు స్థలాలు ఇస్తే చాలా వరకు ఇల్లులు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పాలనలో మరి టిడ్కో అని ఈ టిడ్కో గృహాలు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత నేను మున్సిపల్ చైర్పర్సన్గా అయ్యాక మరి రెండు వేల ఇరవై రెండులో మరి మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారు వచ్చి రెండు వేల ఇరవై రెండులో నాలుగు వేల అరవై నాలుగు ఇల్లులు ఫస్ట్ పేజీలో అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆ రోజు మన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, జోగేశ్వరరావు గారు, అలాగే ఆ మంత్రివర్యులతో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సెకండ్ పేజ్ ఈరోజు మరి మన మంత్రివర్యులు నారాయణ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. మరి ఆ తర్వాత మున్సిపల్గా ఉండే మన టిడ్కోలకి పైపులు లేవు, వాటర్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది అంటే మరి మున్సిపాలిటీలో పెట్టి ప్రతి అపార్ట్మెంట్ దగ్గర కూడా ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా పైపులు వేయించి వాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి సౌకర్యం కూడా ఇప్పించాము. అలాగే లైట్లు ఇబ్బందిగా ఉంది అంటే ప్లా ఫ్లాట్ పైన కూడా లైట్లు వేయించడం జరిగింది. అలాగే ఇప్పుడు మళ్ళీ మొన్న ఒక యాభై లక్షలతో ఈరోజు మంచినీటి సదుపాయం ఎవరు కూడా కింద నుంచి ఎంత పైపు వేసినా కానీ కింద నుంచి మోసుకెళ్ళడం అంటే చాలా కష్టమైన తరం. దాన్ని మరి చక్కగా ప్లాన్ వేసి మరి ఈ రోజున ప్రతి ఇంటికి మంచినీరు వచ్చే అవకాశం కల్పించారు కల్పించాము. అది మన మున్సిపాలిటీ నిధులతోనే అయింది సార్. అలాగే మంత్రి గారిని మేము కోరుకున్నది ఏంటంటే సార్, నిజంగా అంటే ఒక మహిళలుగా వీళ్ళందరూ కూడా మాట్లాడలేరు సార్. పెద్దవాళ్ళు వస్తే ఎవరూ కూడా మాట్లాడలేరు. ఒక మహిళగా నేను ఒక అక్కలాగా వాళ్ళకి నా కోరిక ఏంటంటే ఇక్కడ చాలా కష్టం సార్ ఉండడం అన్నది.
అంటే ఎంత ఇల్లు కట్టినా కానీ ఏం కట్టినా కానీ ఇక్కడ నివసించడం అన్నది ఒక కత్తి మీద సాము లాంటిది. దాన్ని అంటే మనం ఒక వారం రోజులు తిరుగుతుంటేనే ఒక గంట సేపు కూడా మనం ఉండలేము సార్. అంత దోమలు బెడద, ఎంతో ఇబ్బందికర కరమైన పరిస్థితి ఇక్కడైతే ఏర్పడి ఉంది. కానీ దానికి మీరు ఏంటంటే మనం ఎప్పుడో అంటే వాళ్ళు బళ్ళు కట్టుకుని అవన్నీ కూడా తర్వాత చేసినా సార్, ఇప్పుడు ఖాళీ ప్రదేశం ఏదైతే ఉందో దానికి మీరు ముందుగానే ఒక గ్రావెల్ వేసి వాళ్ళకి ముందు దోమలు బెడద తగ్గించాలని కోరుకుంటున్నాను. ఏమో మీరు అందరూ అదే కదా కోరుకుంటున్నారు? ఎంతమంది కావాలనుకుంటున్నారు అలాగా? మొత్తం అందరూ సార్. దాన్ని మీరు ముందుగా ఆ గ్రావెల్ కొద్దిగా మీకు మా అంటే మున్సిపాలిటీ నుంచి వేరే వేరే ఏమైనా మేము చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు వాళ్ళందరికీ అక్క చెల్లెమ్మలకి అండగా ఉండేలాగా గ్రావెల్ వేసి పూర్తిగా పూర్తి చేసి ఆ తర్వాత మీరు ఏదనుకున్నా ఒక సోలార్ సిస్టమ్ పెట్టినా ఏం పెట్టినా వీళ్ళందరికీ అందుబాటులో ఉండేలాగా చేయాలని కోరుకుంటున్నాను సార్. మరి ఈ రోజున మరి ఇంత మంచి అవకాశం అందరికీ కూడా మరి ఈరోజు పంతొమ్మిది వందల ఇల్లులు మరి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది సెకండ్ పేజ్లో. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మున్సిపాలిటీ నిధులు ఎంత పెట్టినా కానీ మన వంతు మనం కూడా కృషి చేయాలి. దయచేసి మీరు అందరూ కూడా పట్టణ పరిశుభ్రలో శుభ్రతలో మీరు కూడా తోడుకోండి. కొంచెం మీరు కూడా చేసుకుంటే మున్సిపాలిటీకి కొంచెం మీరు కూడా తోడ్పడిన వాళ్ళు అవుతారు. మన శుభ్రత మన చేతిలోనే, మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది కాబట్టి మీరు కూడా చేసే వరకు మీరు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ thank you.